Praise the Lord. Bible గ్రంథంలో దేవుడు అనేక మంది భక్తులతో నిబంధన చేసినట్లు మనకు కనిపిస్తుంది. దాంట్లో అబ్రహాముతో, మోషేతో, నోవాహుతో, దావీదుతో దేవుడు నిబంధన చేశాడు. అయితే యోబు గ్రంథం 31వ అధ్యాయం మొదటి వచనం దగ్గరికి వచ్చేసరికి భక్తుడైన యోబు అంటాడు, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటున్నాను అని. నిబంధన అంటే ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య, లేకపోతే దేవునికి ఒక భక్తునికి మధ్యలో జరిగే ఒక ఒడంబడిక, ఒక ఒప్పందం, ఒక వాగ్దానాన్ని నిబంధనగా మనం చూడొచ్చు. అయితే భక్తుడైనటువంటి యోబు తన కన్నులతో నిబంధన చేసుకుంటున్నాడంట. మనం నిబంధన చేసుకోవాల్సింది దేంతో అంటే మన శరీరంలో ఉన్నటువంటి కొన్ని అవయవాలతో. కొన్నిసార్లు మన కన్నులతో చేసుకోవాలి, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తామని. కొన్నిసార్లు మన కాళ్లతో దేవునితో నిబంధన చేసుకోవాలి, దేవుని యందు మోకరించి ప్రార్థిస్తానని, దేవునికి మొరపెడతానని. మన జీవితంలో నిబంధన ఎప్పుడైతే మనం చేసుకుంటామో ఖచ్చితంగా దేవుడు ఉన్నతమైన స్థలంలో మనల్ని నిలబెడతాడు. ఆమేన్.